ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు చిన్న పర్సనల్ మాట్లాడదాం అనుకుంటున్నానండి. చాలామంది అంటారు, ఇప్పుడే అంత కష్టపడుతున్నావు ఎందుకు అంటారు. ఇప్పుడు కాకపోతే ఎప్పుడు పడతాం? ఇప్పుడే కదా కష్టపడాల్సిందే. వయసులో ఉన్నప్పుడు కష్టపడాలి, పని అయినా చేయాలి, జాబ్ అయినా చేయాలి, ఇంకా ఎగస్ట్రా పని అయినా చేయాలి. ఏదైనా సంపాదించుకోవాలనుకుంటే ఈ వయసులో సంపాదించుకుంటేనే అండి. కష్టం ఎంత పడతావో నీ ఓపిక. ఒక్కొక్కళ్ళు కష్టం వల్ల అన్నం కూడా తినకుండా ఉండే రోజులు ఉన్నాయండి. నిజంగా నాకైతే కష్టపడడం అనేది చాలా అంటే చాలా ఇష్టం. 24 గంటలైనా డ్యూటీ చేస్తాను, 24 గంటలైనా పని చేస్తాను. ఎందుకంటే మా ఫ్యామిలీ పేదోళ్ళేనండి. మా అత్త మామోళ్ళు కూడా పేదోళ్ళే, అందరూ పేదోళ్ళే. కాబట్టి ఏదైనా గుర్తింపు రావాలనుకుంటే ఎవరో ఒకళ్ళు కష్టపడాలి. నా బాధ ఏంటంటే పేదరికం అనేది నాతోనే పోవాలనేది నా గోల్ అండి. అస్సలు నాకు ఇంత పనే చేయాలి, ఇలానే ఉండాలని లేదండి. ఎంత పనైనా చేసుకుంటాను. అలానే మా ఫ్యామిలీ కూడా అంటారు, టైర్డ్ అయిపోతున్నావు, హెల్త్ పాడైపోయిద్దని. అరే వయసులో ఉన్నప్పుడే కదా పని చేయాల్సింది. మా వారు కూడా అంతేనండి, బాగా కష్టపడతారు. నేను చెప్పిన పనికి కూడా తను ఓకే అంటాడు. కష్టపడాలి బావా అంటే పడాలి అంటాడు. అలానే ఇద్దరం కష్టపడుతున్నామండి. మా పిల్లలు, నేనైతే చిన్నప్పుడు వేసుకోవడానికి కూడా బట్టలు లేవండి. మా చిన్న గుడిసె, ఆ గుడిసె నుండి నేను బయటకు వచ్చాను. మా ఫ్యామిలీ మొత్తం ఇప్పుడు మా ఫ్యామిలీ చాలా సక్సెస్లో ఉంది. మా అమ్మోళ్ళ సైడ్ నుండి చూసుకున్నా, మా నాన్నోళ్ళ సైడ్ నుండి చూసుకున్నా అందరు మంచి లైఫ్లో అయితే ఉన్నారండి. మా నాన్నోళ్ళ సైడ్లో అందరూ యూకే, కెనడా అందరు వెళ్ళిపోయారండి. నాకు చాలా చాలా హ్యాపీనెస్గా అనిపిస్తుంది. ఎందుకంటారా, ఒకరోజు మాకు తినటానికి తిండి లేదండి. నిజం. మా అమ్మ మా నాన్నోళ్ళు తిని తినక మాకు పెట్టిన రోజులు ఉన్నాయి. అడవిలో దొరికే పండ్లు తెచ్చి పెట్టిన రోజులు ఉన్నాయి. అవన్నీ కష్టాలు వాళ్ళు భరించి మమ్మల్ని ఏదో కొంచెం కొంచెం చదివించారు. మేము గవర్నమెంట్లోనేనండి చదువుకుంది, గవర్నమెంట్లోనే చదువుకున్నాం నేను, మా అన్న. మా అన్నయ్య ఇప్పుడు తను చాలా దూరంలో జాబ్ చేసుకుంటా ఉన్నారు. నేను కూడా అంతే అదే దూరంలోనే ఉన్నాను. కానీ నేను చెప్తున్నానండి, కష్టం విలువ తెలిస్తేనే సక్సెస్ అనేది వస్తుంది. చాలామంది వింటూ ఉంటాం కదా, చెప్తా ఉంటారు కూడా, రిక్షా తొక్కే కొడుకు కలెక్టర్ అయ్యాడు. ఆటో నడిపే కూతురు డాక్టర్ అయ్యారు. వాళ్ళు ఎందుకు అవుతారంటే, మా పరిస్థితి ఇలా ఉంది ఇప్పుడు. ఈ పరిస్థితిని ఎలా అయినా మార్చాలి. మాకు తినటానికి ఫుడ్ లేదు ఇప్పుడు. మూడు పూటలు తినటానికైనా మాకు ఫుడ్ దొరకాలనే ఉద్దేశంతో కష్టపడతారు. అదే కష్టంతోనే నేను కూడా ఎదగాలనే కోరుకుంటున్నానండి. కష్టం ఎలా అయినా నో ప్రాబ్లం. కష్టం ఉన్నా నో ప్రాబ్లం. డే అంతా కష్టం చేస్తే నైట్ అంతా నిద్రపోతాం కదా! తెల్లారేసరికి ఆ కష్టం అనేది అంతా మర్చిపోతాం. మన ఫ్యామిలీ కోసం మనం కాకపోతే ఎవరండి కష్టపడేది? ఆడ, మగ తేడా లేకుండా ఇద్దరు కష్టపడ్డారనుకోండి, మన సక్సెస్‌ని ఎవ్వడు ఆపలేడండి. ఎవరండి ఆపేది మనల్ని? ఒక్కళ్ళే సంపాదించాలి, ఒక్కళ్ళే తినాలంటే అది జరిగే పని కాదు. ఒకళ్ళు సంపాదిస్తే ఫ్యామిలీ మొత్తం తినాలంటే అది జరిగేదే కాదండి. ఒక రోజుకి ఒక సిటీలో ఉంటే ఖర్చు ఎంత అనేది నేను చెప్పలేనండి. చాలా అవుతుంది. జస్ట్ కూరగాయలకని బయటకెళ్తే మినిమమ్ రూ. 1000 అయిపోతుంది. అలానే ఖర్చు బాగా పెరిగిపోయినాయి కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అండి, ఎవరైనా వర్క్ చేయకుండా అయితే తినకండి. మీరు 3 పూటలు తినేవాళ్ళు 2 పూటలు తినండి. తప్పేముంది? ఒక్కసారి ఆలోచించండి. ఏం పని చేయకుండా ఎలా తింటాం? అంతే కదా! మనం చిన్నప్పుడు అమ్మోళ్ళకి భారం అవ్వమండి. ఎందుకంటే వాళ్ళ ప్రేమలో ఉంటాము. కానీ మనకు వయసు వచ్చే కొద్దీ మనం కూడా కష్టాన్ని గుర్తించాలని వాళ్ళు కోరుకుంటారండి ఖచ్చితంగా.